హలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. హలో, ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ పాట పాట ఒక్క నిమిషం. మార్కండేయ భగవానికి, మార్కండేయ భగవానికి జై. మార్కండేయ.
సర్వేభ్యో కర్మ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతా వై నమో నమః. భవే భవేనాపి భవే భవోద్భవాం భవోద్భవాయ నమః. రాజాధిరాజాయ ప్రసయ్య సాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. తమేం.
ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పద్మశాలి సోదరి సోదరుమణులకు, మరి సిరిసిల్ల పట్టణ ప్రజలకు మరియు ఎలక్ట్రికల్ ప్రింట్ మీడియా మిత్రులకు పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై మార్కండేయ. అల్లుడు.
మన సిరిసిల్ల పద్మశాలి సమాజం పెద్దలందరికీ, మా పద్మశాలి ఆత్మ బంధువులందరికీ పేరు పేరున ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ శోభాయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ కూడా ఆ మార్కండేయ స్వామి ఆశీస్సులతో మన పరిశ్రమ బాగుండాలి, మన పట్టణం బాగుండాలి, మీరందరూ కూడా మీ పిల్ల పాపతో సహా మీ కుటుంబాలతో సహా మరి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, కొద్దిగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని చెప్పి కూడా కోరుతూ, ఈరోజు పండుగ వాతావరణంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి చక్కటి ఏర్పాట్లు చేసిన మరి పుర ప్రముఖులకి, అధికారులకి, పేరు పేరున నిర్వాహకులకి అందరికీ కూడా శుభాకాంక్షలు. జై మార్కండేయ. Thank you.